సమస్య కానటువంటి సమస్య సమస్యే లేదనుకున్న సమస్య పెద్ద సమస్య ఇది నేను దేని గురించి చెప్తున్నానో మీకు అర్థమైందనుకుంటున్నాను తిరుపతి లడ్డూల్లో నెయ్యి కల్తీ జరిగిందా లేదా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డూల్లో నెయ్యి కల్తీ జరిగిందని ఆరోపించారు ఆయన ఆరోపించడానికి ఆధారం ఏంటి నెయ్యి ఎక్కడ కల్తీ జరిగింది కల్తీ జరిగిన నెయ్యితో లడ్లు ఎక్కడ తయారు చేశారు ఆ లడ్లు ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు ఆధారం ఉంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి అంతటి మనిషి ఆరోపణ చేయాలి నీ ఆరోపణకి ఆధారాలు ఏంటో చెప్పండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నాలుగైదు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది తిరుపతిలో కల్తీ అని అంటున్నారు దానికి మీ దగ్గర ఆధారం ఏంటి నాలుగైదు సంవత్సరాల క్రితం ఒక ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి సంవత్సరం క్రితం ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా ఉండాలి లేదంటే మీరు ఎక్కక ముందు పదవి ఎక్కక ముందు ల్యాబ్ రిపోర్ట్స్ అన్నా మీ దగ్గర ఉండాలి మీరు పదవి ఎక్కిన తర్వాత మీరు ల్యాబ్లో చేయించిన నెయ్యి దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి ఆపేశారు మార్చిలో టెండర్లు పిలిచారు ఏప్రిల్లో టెండర్లు కన్ఫామ్ చేశారు జూన్లో సప్లై చేశారు సప్లై చేసిన రెండు టిన్నుల్లో ఈయన గుజరాత్ వెళ్ళిన తర్వాత మోడీతో మాట్లాడిన తర్వాత ఈ యొక్క పరీక్ష టెస్ట్ గుజరాత్కి వెళ్ళింది ఒక పక్క జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఒక పక్క హర్యానా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మోడీని చంద్రబాబు నాయుడు గారు జిగిరి దోస్తులు కాబట్టి ఆ ల్యాబ్కు పంపించి ఆ ల్యాబ్కు పంపించి అక్కడి నుంచి ఒక రిపోర్టు తెప్పించారు ఈవో గారు ఆ ఈవో గారు తప్పించిన రిపోర్ట్లో వెజిటబుల్ ఆయిల్స్ కలిసి సోయాబీన్ కలిసింది అన్నీ కలిసి అలాగే లాస్ట్లో ఆవు నెయ్యి కలిసింది ఆవు పవిత్రమే కదా సరే పంది నెయ్యి కూడా కలిసింది కాబట్టి ఈ నెయ్యితో లడ్డూలు తయారు చేయడం ఆఫ్ చేద్దామని ఆఫ్ చేసేసారు గుడ్ మరి మీరు కల్తీ జరగ కల్తీ జరిగిన లడ్డూలు ఎవరు తినలేదు ఇప్పుడు కల్తీ జరిగిన లడ్డూలని పోనీ ఏమన్నా తీసుకుని పరీక్షిస్తే ఏమన్నా తెలుస్తుందా అంటే అది తెలీదు పోనీ ఇప్పుడు దాకా కల్తీ జరిగిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు కానీ ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా కల్తీ అని ప్రచారం చేస్తున్నారు కానీ దానికి సంబంధించిన వాస్తవాలు కానీ ప్రూఫ్లు కానీ ఒక నిజాన్ని నమ్మాలంటే ప్రూఫ్ ఉండాలి ఆ ప్రూఫ్ అన్నది సబ్మిట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యాడు ఖచ్చితంగా ఫెయిల్ అయ్యాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అమ్మన్నాడు నువ్వు సిట్ అయ్యే వేస్తానని ఎందుకంటున్నావు సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు కదా సిబిఐ ఎంక్వైరీ చేస్తే లేకపోతే రిటైర్డ్ జడ్జితో సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జితో ఎంక్వైరీ చేస్తే నిజాలు ఈ భూ ప్రపంచంలో ఒక నెల రోజుల క్రితం లడ్డూ దొరికినా లేకపోతే లడ్డూ దొరికినా దొరకపోయినా ఒక నెల క్రితం కల్తీ జరిగిందని ప్రూవ్ చేయగలిగిన ఈ భూ ప్రపంచంలో అవడలేదు తిన్నా లడ్డులన్నీ తినేశారు అందరూ తినేసిన తర్వాత అది కల్తీ లడ్డీ అని ప్రూవ్ చేయగలిగిన శక్తి ఎవరికి ఉంది అంటే ఇది నిరాపర అసలు కుట్ర పూరితంగా ఆరోపణ చేశాడు తప్పితే దీంట్లో వందకు వంద శాతం నిజం లేదన్నది నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను ఒకవేళ దడ్లు కలితే అయి ఈ నూనెతో చేశారు ప్రూఫ్ చూపించండి ప్రూఫ్ చూపించండి ప్రూఫ్ చూపిస్తే నేనే కాదు ప్రపంచం అంతా నమ్మి నమ్మి అప్పుడు ఆ రోజునున్న పాలకల్ని శిక్షించడానికి పూనుకుంటుంది ప్రూఫ్ లేకుండా గాలిలో మాటలు మాట్లాడేసి హిందుత్వాన్ని పెంచడానికి ఎంత దారుణంగా కష్టపడిపోతున్నారంటే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవకేటింగ్గా ఉన్నాయంటే మీకు బాధ్యత లేదా ధర్మం తెలీదా ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా కదా ముస్లిం అదే ముస్లింల సోదరం జరిగితే వాళ్ళు ఊరుకుంటారా రోడ్ల మీదకి రారా మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు ఎందుకు ప్రశ్నించట్లేదు అమ్మ ఇది ఎక్కడ గొడవ ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రావకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రి నుంచి ఇంకా తర్వాత పెద్ద అయిపోయాడు పవన్ కళ్యాణ్ ఎంత అంటే ఆయన కృషి ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకు ఏం చేయను సినిమాల్లోకి ఎలాగలను సరే నేను సినిమాలు ఎవరు చేయమన్నాడు అందుకని నేను నేను సినిమాలని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి ఆయన నీటిలో దిగి అని నడిచి నీటిలో ఆయన ఎవరు దిగమన్నాడు చేయాల్సిన వాళ్ళు అధికారులు వాళ్ళ పనులు చేస్తా ఇప్పుడు చూడండి మన గోదావరి నదిలో పుష్కరాలు షూట్ షూట్అవుట్ తీశారు ఆ షూట్వుట్ ఈ ఫోటో పిచ్చుల వల్ల ఆ గోదావరి నదిలో ముప్పై మంది చచ్చిపోయారు ఈ చంద్రబాబు నాయుడు ఈ ఫోటో పిచ్చి వల్ల ఇప్పుడు బోట్లో ప్రయాణం చేసి అక్కడికి వెళ్ళి మొత్తం ప్రపంచం అంతా వదలొస్తున్నాయి ప్రతి నగరంలో కొట్టుకుపోతుంది చైనా కాడి నుంచి జపాన్ కానీ అక్కడ ఏ నగరం ఉండదు ఇండోనేషియా వియత్నాం అన్ని చోట్ల వరదలు వస్తున్నాయి బిల్డింగులు కూలిపోతున్నాయి ఎక్కడ అయిపోతున్నాయి ప్రకృతి వైపరీత్యాల్ని మనం ఆపలేం ఆపడానికి ప్రభుత్వం ప్రయత్నించాలి ఆ ప్రయత్నం కూడా మీరు ఫెయిల్ అయ్యారు ఆ దాన్ని కవర్ చేసుకోవడానికి నీటిలో నడిచేసి ఏమి నాటకాలు ఆడారంటే వరదల సమయంలో బోట్లు ఎక్కడి నుంచో కొట్టుకొచ్చినాయి అంటే బోట్లు ఆడలే పెట్టేశారు ఒక దళితుడిని కుట్ర చేసి పెట్టాడని చెప్పి జైల్లో పెట్టాడు ఇది పరిపాలన విధానం కాదు నేను మరీ చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మీకు మీకు పరిపాలనలో మీరు పెద్ద మీరు ఏం అనుభవం ఉంది అసలు ఏం చేశారు వచ్చి వంద రోజులైంది సూపర్ సిక్స్ అనౌన్స్ చేయడం కాదు పథకాలు పథకాలు అనౌన్స్ చేయడం కాదు అమలు చేయాలి వంద రోజుల్లో రేవంత్ రెడ్డి సీఎం ఆఫ్ ఆంధ్ర తెలంగాణ ఏం చేశాడు నెల రోజుల్లోనే ఫ్రీ బస్సు ఆడడానికి చేయగలిగాడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు చేయలేనప్పుడు ప్రామిస్ చేసి దొంగ ప్రామిస్తో అధికారంలోకి ఎందుకు వచ్చారు దళితుల పథకాలన్నీ పునరుద్ధిస్త పునరుద్ధిస్తా అన్నారు దళితులందరినీ మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చారు మీరు చెయ్యని అన్నది ఏమన్నా ఉందా అన్ని ప్రామిసులు చేసారు ఒక్క ప్రామిస్ కూడా నిరుద్యోగ వృత్తి నిన్న ఒక హాస్టల్కి వెళ్ళాను పాలకొల్లు దగ్గర అంబేద్కర్ పూలే రెసిడెన్షియల్ స్కూల్ హాస్టల్ మూడు వందల మంది విద్యార్థులు ఉంటారు అక్కడ ఎమ్మెల్యే రామానాయుడు గారు ఎమ్మెల్యే ఆయనకి మంచి పేరు ఉంది కానీ ఆయనకి తెలిసే విషయం పిల్లలు చాలా కాలం నుంచి సఫర్ అవుతున్నారు అని చెప్పి విషయం తెలుసు ఇప్పుడు దాకా బాగు చేయించలేదు పేరు వాటర్ వాటర్ బాగు చేయించలేకపోతే పిల్లలకి దురదలు వచ్చేసి వాళ్ళు ఎన్ని బాధలు అనుభవిస్తున్నారంటే తిండి సరిగ్గా ఉండట్లేదు బాబు లోకేష్ బాబు విద్యను ఇదే కదా చూడు ఒకసారి నేను వీడియో పెట్టాను ఏదో చేసేస్తే అసలు మీరు ఏం మార్చగలుగుతున్నారు చిన్న చిన్న సమస్యలు కూడా ఈ వంద రోజుల్లో ఒక రోడ్డు వేయగలిగారా మీరు ఒక్క రోడ్డు ప్రశ్నిస్తాను రోడ్లు వేసేస్తాను అని చెప్పిన ఉప ముఖ్యమంత్రి ఏ సార్ రోడ్లు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఉన్నాయి రోడ్లు ఇవన్నిటినీ దృష్టి మార్చడానికి పైగా విశాఖపట్నంలో డ్రగ్స్ దొరికితే జగన్మోహన్ రెడ్డి ఏ డ్రగ్స్ అందుకనే పోలీసులను పంపించాడు పోలీసులు పంపించి ఇన్వెస్టిగేషన్ ఆలస్యం చేయించాడు అని ఇదేళ్ళు లేదు లేదు పురంధేశ్వరిదే ఆ కంపెనీ పురంధేశ్వరు కొడుకు ఆ కంపెనీలో భాగస్థుడు అని చెప్పి వైసీపీ లేదు లేదు చంద్రబాబు నాయుడు కూడా దీంట్లో వాటా ఉంది అతను ఎండి ఒకసారి వాషింగ్టన్లో న్యూయార్క్లో ఒక మహిళ మీద అసభ్యకంగా పరకంగా ప్రవర్తించి అమెరికా జైల్లో కూడా శిక్ష పొందాడు వాడికి చంద్రబాబు నాయుడికి సంబంధాలు ఉన్నాయని చెప్పి కొంతమంది ఇంతమంది ఆరోపణలు చేశారు పోనీ దానికి ఒక కేజీయా రెండు కేజీలా మూడు కేజీలా కోకైన్ అంటే ఇరవై ఐదు వేల కేజీలు అది నేను చెప్పింది మీరు చెప్పింది కాదు సిబిఐ ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది దాని ఖరీదు యాభై వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందంట ఏమైంది దీని మీద ఎందుకు మాట్లాడవు చంద్రబాబు యాభై వేల కోట్లు డ్రగ్స్ భారతదేశంలోకి వచ్చినట్టే భారతదేశం నిర్వీర్యమైపోయే పరిస్థితి మోడీగా కదా డ్రగ్స్ మీరెవరో మాట్లా ముగ్గురు మాట్లాడకపోతే ఈ డ్రగ్స్ మోడీ అయ్యన్న మోడీయే అయ్యి ఉండాలి అందుకనే సిబిఐ దర్యాప్తు ఏం కనబట్లే ఇవన్నిటినీ ఏమార్చడానికి ఆవు నెయ్యిలో కలిపి పోనీ ఆవు నెయ్యిలో కల్తీ అనుకుంటే నేను చూ నేను చూశాను తిరుపతిలో నెయ్యి టెండర్లు వేసి వాళ్ళు రివర్స్ టెండరింగ్ విధానం ప్రవేశపెట్టి ఇప్పుడు మూడు వందల ఎనభైకో ఎంతకో నెయ్యి తీసుకుంటా ఉన్నారు ఇప్పుడు వాళ్ళు వాళ్ళ టెండరింగ్లో మూడు వందల ఎనభై రూపాయలు అనుకుంటా అదే నెయ్యి సింహాచలం దేవస్థానంలో ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలు తీసుకుంటున్నారు అదే నెయ్యి కావచ్చు కాకపోవచ్చు వేరే కంపెనీ అవ్వచ్చు వాళ్ళు కొన్న రేటు ఐదు వందల ముప్పై ఎనిమిది రేపుకి సింహాచలం దేవస్థానం కొంటుంది సింహాచలం దేవస్థానం మూడు వందల తొంభై మూడు రూపాయలు కొంటుంది సారీ సింహాచలం దేవస్థానం మూడు వందల తొంభై మూడు రూపాయలకి నెయ్యి కొంటుంది మూడు వందల ఎనభైకి ఏకంగా లక్షన్నర కేజీలు నెయ్యి కావాలట అన్నవరం దేవస్థానంకి అన్నవరం దేవస్థానం ఎంత కొంటుంది ఐదు వందల ముప్పై ఎనిమిది రూపాయలకి ఈ ఐదు వందల ముప్పై ఎనిమిది అయ్యా మూడు వందల తొంభై మూడు అయ్యా సప్లైర్ ఒకటే కానీ ఈ దేవస్థానికి ఒక రేటు ఇంకో దేవస్థానానికి ఒక రేటు దాని మీద మాట్లాడండి ఈ మూడు వందల ఎనభై మూడు రూపాయలకి ఎలా కడుతుంది దాంట్లో కలిసిందా లేదా టెస్టులు చేశారా మరి మూడు వందల ఎనభై రూపాయలకి తిరుపతి దేవస్థానం కడుతుంది టెస్టులు చేశారు అసలు ఆ కంపెనీని బ్యాన్ చేయాలి ఆ కంపెనీ మీద మీరు తీసుకున్న చర్యలేంటి మీకు వాళ్ళు కల్తీ జరుగుతున్నారు అన్నది తెలిసింది వాళ్ళు ఎప్పుడు నేను చేస్తున్నారా అన్నది యూ డోంట్ హ్యావ్ ప్రూఫ్స్ వాళ్ళు బీజేపీ బీహెచ్పి వాళ్ళు ధర్నా కూర్చున్నారు చంద్రబాబు ఆఫీస్ ముందు ఈయనే పురమాయించుకున్నాడు ఆయన ధర్నా చేస్తున్నారు మొన్న టీవీ ఏబిఎన్లో ఒక సాధువు అంటాడు అది సాధువా లేకపోతే ఒక ఉగ్రవాదం అని నాకు అర్థం అవ్వలేదు మేము పంతొమ్మిది వందల నలభై ఏడు హిందువులం కాదు రెండు వేల ఇరవై నాలుగు హిందువులు అప్పుడు కొమ్ములో లేవా ఇప్పుడు కొమ్ములు వచ్చినాయా ఈ దేశం అంతా హిందువులు భారతదేశం సెక్యులరిజం అన్నది ఎక్కడుంది మంది సెక్యులర్ దేశం ప్రభుత్వాలన్నీ హిందుత్వానికే పెద్దపేట వేస్తున్నాయి తగిన కిచ్చి నిధులు కానీ అన్నీ కూడా చాలా తక్కువ కంపేరిటివ్గా కంపేరిటివ్లీ హిందూస్ ఎందుకంటే హిందూ సమాజం చాలా పెద్దది కాబట్టి ఇప్పుడు హిందువులు అందరూ మీ మాటలు విని నాతో సహా ఫ్యానటిక్ అయిపోయి అవతల మైనార్టీస్ని అందరినీ దాడి చేసేసి ఇక్కడ ఎవరిని కూడా మైనార్టీస్ని లేకుండా చేసేసి బీజేపీని వాళ్ళ ఎన్డీఏని గెలిపించేయాలన్న ఒక వ్యూహమా మీ భాష చూస్తుంటే అలాగే ఉంది సాధువుల భాష కానీ అయితే పవన్ కళ్యాణ్ భాష కానీ కొంతమంది టీవీల్లో కూర్చుని మాట్లాడుతున్నారు పని పాట లేని ఎదవలు టీబీ ఫైవ్లోను ఏబిఎన్లోను ఆ ఎదవలకు చెప్తున్నాను మాట మార్చుకోండి రాగబోతే నిన్న రఘురామకృష్ణరాజు అరే అక్కడ గొడవే లేదు అక్కడ అంబేద్కర్ విగ్రహం పక్కన నాగేంద్ర ప్రతిమ ఉంది అంబేద్కర్ విగ్రహం పెట్టి కట్టిన తర్వాత ఆ ప్రతిమను పెట్టారు ఆ ప్రతిమ పెట్టడానికి అంబేద్కర్ సంఘం యూత్ వాళ్ళు అభ్యంతరం లేదని ఎన్ఓసి సర్టిఫికెట్ ఇచ్చి దగ్గరుండి కట్టించారు కట్టించిన తర్వాత వినాయక చవితి వచ్చింది కాబట్టి అవతల పక్కన వినాయక చవితి పెద్ద విగ్రహం పెట్టుకుని ఈ యొక్క నాగేంద్ర స్వామి గుడికి అంటే ఆ ప్రతిమకి ఎదురకుండా వినాయక చవితి వినాయకుడిది లైట్లతో బొమ్మ పెట్టారు అది పెట్టడం వల్ల నాగేంద్ర స్వామి గుడి కనపడకుండా పోయింది దారి మూసుకుపోయింది ఎందుకంటే మెట్లు మెట్లుంటాయి కదా విగ్రహం ఎక్కడానికి ఆ మెట్లు నుంచి స్వామి గుడి దగ్గరికి వెళ్ళాలి అదే రోడ్డు ఆ పక్కనే ఒక రెండు అడుగులు మూడు అడుగులు దా మూడు నాలుగు అడుగుల్లో ఆ వినాయక చవితి పెడితే వీళ్ళు వెనకాల గుడి ఉంది కదా మీరు ఇక్కడ కాదు కదా అక్కడ పెట్టుకోండి అని చెప్పేసి ఇది తీయించేశారు వినాయక చవితి చేసేసి ఇంకోళ్ళు రాకుండా ఆ గుడి నాగేంద్ర స్వామి గుడి కట్టేటట్టు ఇంకోళ్ళు రాకుండా బ్యానర్ కట్టారు నేను స్వయంగా చూశాను ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి అది ఆ బ్యానర్ ఎవరికి అడ్డు కాదు నిజంగా అడ్డయింది నీకు కంప్లైంట్ చేశారు నువ్వు ఆర్డీఓకి చెప్పచ్చు డిఎస్పికి చెప్పచ్చు తీసేవని కానీ నువ్వు పెద్ద రౌడీ అన్నట్టు నిన్నేమో పోలీసుల్లో ఏమో చావుకు చెప్పు చావు కొట్టారు దిగ్గి గిగ్గు తీసి కొడతానని కూడా చెప్పారు నువ్వు పెద్ద హీరో రౌడీజమైనట్టు ఎదవేసావు మళ్ళీ నువ్వు ఎవడో సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేస్తాడట క్రిస్టియన్ నేములు నిన్ను అడిగి పెట్టుకోవాలి పేర్లు క్రిస్టియన్సును హిందూసు అసలు బీసీసీ అంటే ఏంటో తెలియదు ఎస్సీ అంటే ఏంటో తెలియదు ఇష్టానుసారంగా ఒక మతాన్ని ఒక ఒక కులాన్ని చాలా కించపరుస్తూ మాట్లాడిన రామకృష్ణరాజు గారు నీకు ఓనామాలు తెలియదు పైనుంచి ఓడపడ్డారు తెలుసుకోండి అన్నీ ఇకపోతే కొవ్వూరు గొడవలో వినాయక చవితి ఊరేగింపు జరిగింది అక్కడ ఏదో ఘర్షణయింది వాళ్ళు వాళ్ళు వేసారు వీళ్ళు రాళ్ళు వేసారు బాగానే ఉంది వేసిన తర్వాత రెండో రోజున మన కుర్రోళ్ళు వెళ్ళి పలకరించారు నేను వెళ్తే గొడవలు అన్నారని చెప్పేసి నేను వెళ్ళలేదు వెంటనే ఆ రెండో రోజు అందరూ హాస్పిటల్లో ఉంటే పోలీస్ బికెట్ ఉంటే రెండోసారి మళ్ళీ కొవ్వూరులో దాడి చేశారు ఆడోళ్ళు కొట్టారు దారుణంగా కొట్టారు ఆడోళ్ళు పని బయట పని చేసుకుంటున్న ఆడవాళ్ళు అందరినీ కొట్టారు అంతేకాకుండా ఇష్టానుసారంగా మోటార్ సైకిల్ని తా కింద పడేసి కొట్టారు తర్వాత ఆటోల్ని పగలు కొట్లు అక్కడ కొట్లుంటే కొట్లని పగలగొట్టారు రాత్రి గొడవ అయిపోతే మళ్ళీ మార్నింగ్ ఎందుకు వచ్చి కొట్టారన్న కొట్టారన్నట్టు కూడా నాకు తెలియదు నిన్న నేను అక్కడికి వెళ్ళేంతవరకు ఆడవాళ్ళు గొగ్గోలు కడితే చెప్తా ఉంటుంటే నేను ఆశ్చర్యపోయాను అంటే ఏదో కుట్ర అక్కడ రఘురామకృష్ణరాజు మాట్లాడిన మాట్లాడిన మాటలు ఇక్కడ ఏళ్ళ దరి మీద జరిగిన జాడులు దాడులు ఈ రెండికీ శంకరనైజ్ అవుతూ ఉన్నాయి అంతకుముందు ద్వారపూర్లో అంబేద్కర్ విగ్రహం సెంట్రల్లో పెడతామనుకుని అనుకున్నారు ఖాళీగా ఉంది బాగుంది ఏ గవర్నమెంట్లు పెడుతున్నాయి కదా సెంట్రల్లో అలాగే మా ఊరికి దగ్గర సెంట్రల్లో పెట్టుకుందాం అని అనుకున్నారు అనుకుని ఒక యాభై మంది కుర్రోళ్ళు వెళ్ళి అక్కడ పరిశీలిస్తుంటే ఒకళ్ళు రెండు లారీలు తీసుకొచ్చి పెట్టేశాడు పెట్టేసి వెళ్ళిపోయారు వెళ్ళిపోయి రెండు వందల మంది గుమ్ముకూడి ఇక్కడ అంబేద్కర్ దగ్గర ఎవడ్రా పెట్టే ఏళ్ళు ఒక యాభై మంది ద్వారపూర్లో కుర్రాలు కూడా గుమ్ముకూడి దీంట్లో మాలా మాదిగులు ముస్లింస్ ఉన్నారు అవతల అగ్రవర్ణాలు అన్నీ ఉన్నాయి ఈ యాభై అరవై మంది ఆ రెండు వందల మందిని తరిమి కొట్టారు ఇంక తరిమి కొట్టినప్పటి నుంచి ఇంక ఎస్సీపేట చుట్టూ పోలీసులు కాల్సి ఎస్సీపేట నుంచి ఎవరిని రానివ్వండి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొవ్వూరులోనే అదే పరిస్థితి పోలీసులను అడ్డెట్టి పోలీసుల్లోనే ఆడవాళ్ళతో లాఠీచాజీ చేసి అవతలని కొట్టేటట్టుగా ప్లానింగ్ ఇదంతా చూస్తూ ఉంటుంటే చంద్రబాబు నాయుడు దళితుల్ని టార్గెట్ చేసాడు టార్గెట్ చేసి దళితుల మీద దాడులు చేస్తున్నాడు మరి దళితులు నీకే ఓటేసారా చంద్రబాబు నీకే ఓటేశారు చంద్రబాబు ఎందుకయ్యా దళితుల మీద నువ్వు ఇంత కక్ష కట్టుకుని ప్రతి చోట పోలీసుల్ని ఈ రకమైన హెరాస్మెంట్ చేయిస్తున్నావు తప్పు నువ్వు చేసి నేను అసలు నేను అధికారంలోకి వస్తే కక్షపూరిత ధోరణి అన్నది ఉండదు అసలు మొత్తం పరిపాలనంతా కక్షపూరితమే ఏ సంఘటన చూసినా కక్షపూరితమే నీ కా అసలైన సమస్యలు డ్రగ్స్ ఏం సమాధానం చెప్తాను ఏం చెప్తావు కాబట్టి కాబట్టివన్నీ కూడా మంచి పద్ధతి కాదు ఆ మంచి పద్ధతి కాదు కాబట్టి కొంచెం ఎన్నిటిల్లోనూ గ్లోబల్ ప్రచారాలు మానేసి లడ్డూ విషయంలో గ్లోబల్స్ అనే వాళ్ళు ఉండేవారట వాళ్ళు ప్రచారం చేస్తే ఏదైనా అబద్ధం నిజమైపోయిందంట అలాగే నువ్వు గ్లోబల్ ప్రచారాలు మొదలుపెట్టావు ఇప్పటికీ చాలెంజ్ చేస్తున్నాను భారతదేశంలో ఎవరికైనా సరే లడ్డూలో కల్తీ జరిగిందని ఎవడన్నా ప్రూవ్ చేయగలరా ప్రధానమంత్రి గారి నుంచి స్వామి వారులు ఉంటారు కదా చిన్న చిన్నజీ స్వామి వాళ్ళు వీళ్ళందరికీ చెప్తున్నాయి ఎవడన్నా లడ్డూలో కల్తీ జరిగిందని ప్రచారం ప్రూవ్ చేయగల ఛాలెంజ్ నేను మళ్ళీ ప్రెస్ మీట్లు కానీ మళ్ళీ ఏమి ముట్టుకోకుండా కూర్చుంటాను ప్రాయశ్చిత్త దీక్ష వెళ్ళి కనకదుర్గ స్వామి దగ్గరకు తుడిచేసి మీకు మళ్ళీ ఒకసారి చెప్పేశాను ఇది మళ్ళీ చెప్తున్నాను నీ గురించి మీకు అసలు చేముకుంటున్నట్లేదా హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీద రావట్లేదు ఎందుకు రోడ్ల మీద రాదు మాకైనా పట్టింది మీకు లేదా ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా మరి నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రౌగైడ్ చేస్తాడంటే ప్రజల్ని మీరు ఉద్యమాలు చేయండి అది ఇదని చేస్తా ఉన్నాడు కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్ నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో మరీ దాసోహం అయిపోయి భజన చేయక వేసిన ఒక హిందుత్వం మీద వేసిన మీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం హిందూగా ఫ్యాంటిక్స్ అన్నవాళ్ళు కొంతమంది ఉంటారు సెక్యులరిజం నవ్వుకున్న వాళ్ళు మాలాటోళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీరు వేసిన పప్పులు ఉడకం అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయి అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి మంచి మంచి పరిపాలన కలాబ్ రిపోర్ట్స్ కత్తి కల్తీ జరిగింది నుయ్యి కంపల్సరీ కల్తీ జరిగింది అని వచ్చింది ఆ నుయ్యిని లడ్డూలకు ఉపయోగించారా చెప్పండి కల్తీ వచ్చింది ఆ నుయ్యని వచ్చారా అంతకుముందు నెల రోజుల నుంచి వాడుతున్న నూనెలో కల్తీ జరిగినట్టు మీరు ఎలా చెప్పగలరు ఇది నా క్వశ్చన్ థ్యాంక్ యూ